నిన్న భీమ్గల్ మండలంలోని సికింద్రాపూర్ గ్రామంలో ఇందిరాక్రాంతి పథకం ద్వారా ఐకేపీ ఆధ్వర్యంలో మహిళలకు రాయితీ లేని వడ్డీ రుణాలకు సంబంధించిన కార్యక్రమాన్ని ఐకేపీ వారు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మరి రాజ్యాంగబద్ధంగా ఎటువంటి పదవిలో లేని వారితోని కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమం నిర్వహిస్తూ వారితో ప్రసంగించి అధికార పార్టీకి సంబంధించిన నేతలను ఆహ్వానించి వారితో మాట్లాడిపించి అలాగే వారి చేతుల మీదుగా ఏదైతే అధికారిక ప్ర ప్రభుత్వ అధికారిక ప్రోగ్రాం జరిగిందో ఆ ప్రోగ్రాంకు సంబంధించిన రాయితీ లేని వడ్డీ రుణాల చెక్కులను మరి వారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం జరిగిన తీరును బట్టి మేము మండల పరిషత్ అభివృద్ధి అధికారి అయిన ఎంపీడీఓ గారిని కలిసి వారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ రోజున అధికారులు మరి ఇలా రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా, ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా మండలంలోని అన్ని గ్రామాలలో, అన్ని శాఖలలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలు జరిపిస్తున్నటువంటి అధికారుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము మండల కమిటీ ద్వారా మరి ఈరోజు వినతి పత్రం ఇచ్చి వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ఎంఆర్ఓ గారికి కూడా వినతి పత్రం ఇస్తున్నాము. అట్లాగే జిల్లా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇస్తున్నాము. రానున్న రోజులలో ప్రజలను ఇబ్బందులకు గురి చేసే విధంగా కావచ్చు, మరి ప్రజాస్వామ్యయుతంగా మరి రాజ్యాంగబద్ధమైన పదవులు ఉన్నవారే ప్రోటోకాల్లో ఉండాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది అధికార పార్టీ కార్యక్రమం కాదు, ప్రజల సొమ్ముతో నడుస్తున్నటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు. ప్రభుత్వం మరి రాజ్యాంగం పరిధిలో ఉంటుంది కాబట్టి రాజ్యాంగబద్ధంగానే ప్రవర్తించాలని చెప్పేసి అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా తప్పుడు కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి అధికారుల పైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూనే మరి రానున్న రోజులలో ఇలా అధికారులు, మండల స్థాయి అధికారులు కావచ్చు, జిల్లా స్థాయి అధికారులు కావచ్చు, మరి వీటి మీద చర్యలు తీసుకోవాలా. ఇట్లాంటి కార్యక్రమాలు పునరావృతం కావద్దని చెప్పి, పునరావృతం అయితే మాత్రం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ధర్నాలు నిర్వహిస్తాం, పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.